ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న టీవీఆర్ ఛానల్కు స్వాగతం.
నమస్కారం, welcome to T V R channel. ప్రతి క్షణం నిరంతర వార్తా ప్రసారాల కోసం మీకోసం ఈ ఛానల్లోని కొత్త కొత్త అప్డేట్ కోసం ఈ ఛానల్ని వీక్షించండి. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు. సూర్యాపేట జిల్లా కోదాడ నియోజకవర్గం అనంతగిరి మండలంలోని తెలంగాణ శబరిమలగా అవతరించిన అయ్యప్ప స్వామి దేవాలయం పద్దెనిమిది మెట్లు ఇక్కడే ఉన్నవి. అనంతగిరి గ్రామం చుట్టుపక్కల కోదాడ, అమీనాబాద్ గ్రామం దగ్గరలో ఉన్న వెలిసి ఉన్న స్వామివారి తెలంగాణ శబరిమల పద్దెనిమిది మెట్లు అనంతగిరి గ్రామంలో వెలిసి ఉన్నవి. ఈ అనంతగిరి గుట్టపై స్వామివారు ప్రత్యేకంగా కేరళలో అయితే ఏ విధంగా వెలిశాడో ఇక్కడ కూడా స్వామివారు వెలిసి భక్తులను కనువిందు చేస్తున్నాడు. స్వామివారి గుడి ప్రాంగణం శబరిమల అయ్యప్ప స్వామివారి ముందుగా గరుడ స్తంభం, స్వామిగారి ముందు రూపం. అయ్యప్ప స్వామి దేవాలయం ప్రక్కన విశ్వేశ్వరుడు శివయ్య అక్కడ వేంచేసి ఉన్నాడు. స్వామివారి ఇక్కడ శివయ్యని దర్శించుకునే అవకాశం కూడా ఈ దేవస్థానం వారు ప్రత్యేకంగా కేటాయించారు.
హరిహరపుత్ర అయ్యప్ప స్వామి అయ్యప్ప స్వామి దేవతాం పూజాంతకరిష్యే తదంగ కలశారాధనం కరిష్యే కలశస్య ముఖే విష్ణు కంఠే రుద్రసమహస్తో మూలే రుద్రసుతో సప్తమధ్యే మాతృగణ కుక్షో సాగర సప్త సర్వ వసుంధర ఋగ్వేదో యజుర్వేద సామవేద అథర్వణ అంగై సీతాంతే ముఖల్తా ముస్వాత కలశాన్ని గంధాక్షతాన్యుక్తః గంగే జమునే చ కృష్ణా గోదావరి సరస్వతి జలే శ్రీ గృహయాం శ్రీ మహాగణపతి సహిత సుబ్రహ్మణ్య సహిత అయ్యప్ప స్వామి దేవతాభ్యో నమః. ఓం ధ్యాయామి, ధ్యానం సమర్పయామి, ఆవాహయామి, ఆవాహనం సమర్పయామి, నవరత్నకైన సింహాసనం సమర్పయామి, పాదయో పాద్యం సమర్పయామి, హస్తయో ఆద్యం సమర్పయామి, ముఖే ఆచమనీయం సమర్పయామి, ఔపచారిక స్నానం సమర్పయామి, స్నానానంతరం వస్త్రం సమర్పయామి, వస్త్రార్థే అక్షతాం సమర్పయామి, యజ్ఞోపవీతం సమర్పయామి, యజ్ఞోపవీతార్థే అక్షతాం సమర్పయామి, అలంకరణార్థే కుంకుమావి లేపయామి, అక్షతై పూజయామి, పుష్పై పూజయామి. శ్రీ విఘ్నేశ్వర స్వామి ధ్యానం సమర్పయామి. సీతా సమేత శిలాపా విష్ణుపుత్రాయణ వరజాయన వివాహరణ కృతప్రాణ ఉలోత్తమాయన అర్జునాయన ఉష్ణాయన పూర్వరాయణ విశ్లేషణ పాశితర భయ పట్టారూపాయ నమః పాషాణ రుద్రాయ నమః ప్రపంచాసుతాన పూజ్యాన పఠితాయ పరమేశ్వరాయ నమః ఉదాప్రాయ నమః వినాయకాయ నమః కవీనామ నమః పాణాయ నమః సమాయ ఆరూపాయ నమః సేనాన్య నమః భక్తి సంప్రదాయకాయ నమః వ్యాఘ్ర చర్మధరాయ నమః శూల్య నమః కపాల నమః వేణుధరాయ నమః కల్వహ కుంకుమటాయ నమః కిరీటాయుధ నమః సూర్య నమః వీరణాయ నమః వీరేంద్ర నమః విశ్వరూపాయ నమః విఘాతరూపాయ నమః దీర్ఘావతాయ నమః మహాబాహయ నమః చతుర్బాహయ నమః శతకాయ సమర్పయామి. ఓం లోకవీరం మహాపూజ్యం సర్వరక్షాకరమయం భారతీయ ధ్యానం శాస్త్రం స్వామి శ్రీ పాయ ప్రభుత్వం విష్ణు విష్ణు ప్రియం సర్వ విష్ణు శాస్త్రం స్వామి శ్రీ మంత్రమాతాగమనం కారుణ్య ప్రవర్తన సర్వవిఘ్నహంతం శాస్త్రం స్వామి శ్రీ ఆస్మకులేశ్వరం దేవం అస్మశత్రునాత్మ శబ్దాకరం శాస్త్రం శాస్త్రం భగవాన్ శాస్త్ర స్వామి శ్రీ మాతా పిత రచనం మాతం శాస్త్రం స్వామి శ్రీ పాదోదయ సంకాశం నీలపటం ధారణం నీలాపటం మధ్య స్వామి శ్రీ వామస్తే రౌంజవేత రక్త దక్షిణ సత్కుండలధరం వందే హవిష్ణు స్వామి శ్రీ వ్యాఘ్ర సువర్ణ అలంకృష్ణ వీరపటధరం గురం వందే మకర జ్యోతి ఓం శ్రీ హరి స్వామి శ్రీ ఓం శ్రీ హరి స్వామి శ్రీ స్వామి శ్రీ
అయ్యప్ప స్వామి గుడిలో మూల గణపతి, మొట్టమొదటిగా మూల గణపతిని దర్శించుకునే అవకాశాన్ని అనంతగిరి దేవస్థానం వారు కల్పించారు. శబరిమల శబరిమల మాదిరిగానే ఇక్కడ కూడా సుబ్రహ్మణ్య స్వామి దర్శించుకోవచ్చు. సుబ్రహ్మణ్య స్వామి చూడండి, శబరిమల అయితే ఏ విధంగా ఉన్నదో అనంతగిరి అయ్యప్ప కోవెల్లో కూడా ఈ విధంగానే ఉన్నది స్వామివారిది విగ్రహ రూపం. శబరిమల మాలికాపురతం ఏ విధంగా ఉందో అనంతగిరి కోవెల్లో మాలికాపురత్తమ్మ మాత కూడా ఇక్కడ కొలువై ఉంది. మాలికాపురత్తమ్మ చూడండి ఏ విధంగా శబరిమల ఉంది అనంతగిరి కోవెల్లో కూడా తెలంగాణ శబరిమల వెలుగొందుతున్న ఈ దేవాలయం కూడా స్వామివారి దివ్య రూపం. సూర్యాపేట జిల్లా కోవ నియోజకవర్గంలో అనంతగిరి మండల కేంద్రంలోని శబరిమల తెలంగాణ శబరిమలంగా విరజిల్లుతుంది. ఇక్కడ ప్రతి సంవత్సరం కూడా అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తున్నారు. శబరిమల ఏ విధంగా ఉందో అయ్యప్ప స్వామి గుడి చూడండి, శబరిమల ఏ విధంగా అదే విధంగా ఇక్కడ ఉన్నది అనంతగిరి కోవిల్లో గుడి ప్రాంగణం మొత్తం.
ఈ గుడి దగ్గర నవగ్రహాలు కూడా ఉన్నాయి, కొలువై ఉన్నాయి. నవగ్రహాలను కూడా ఇక్కడ దర్శించుకునే అవకాశాన్ని ఈ ఆలయ కమిటీ వారు ఏర్పాటు చేశారు. నిత్యం ఇక్కడ సుమారు రోజుకి ఐదు వందల మంది వచ్చే విధంగా అన్నదాన కార్యక్రమాన్ని కూడా నిర్వహిస్తున్నారు. ఇక్కడ యాభై ఎనిమిది రోజుల పాటుగా ప్రతి సంవత్సరం కూడా అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తున్నారు. తెలంగాణ శబరిమల కొండపల్లి వాసు ఈ ఆలయ చైర్మన్ పూర్తిగా ఆయన బాధ్యతలతో ఈ స్వామివారిని ఇక్కడ నిర్వహిస్తున్నారు. స్వామివారి ముందు ప్రాంగణం ఇక్కడ నిత్యం పూజలు జరుపుకోవచ్చు. అయ్యప్ప స్వామి నిత్య పూజలు జరుపుతున్నారు ఇక్కడ. శబరిమల, కేరళలోని శబరిమల ఏ విధంగా ఉందో స్వామివారి కూడా ఇక్కడ అదే విధంగా నిదర్శనమై ఉన్నారు. స్వామివారి ముందు భాగం ఇది మొత్తం అనంతగిరి తెల తెలంగాణ శబరిమలగా వెలుగుతుంది. ఇక్కడ ప్రతినిత్యం అన్నదాన కార్యక్రమం ఉంటుంది నలభై ఎనిమిది రో యాభై ఎనిమిది రోజుల పాటుగా.
ఇట్నే ఇంకా ఆన్లో ఉంది.
స్వామి దయచేసి కొంచెం వెనక వైర్లు తొక్కారు, వెనక పవర్ ఉంది స్వామి. అందరూ కూర్చుంటే సంతోషం. స్థలం ఉంది, తర్వాత మళ్ళీ మీకు ఆ ప్లేస్ కూడా దొరకదు. స్వాములు చాలా మంది వచ్చారు కాబట్టి స్వామి అందరూ కూడా ఆశీర్వాదం కూర్చోవాలి స్వామి. స్వాములందరూ దయచేసి కూర్చోవాలి. ఇక్కడ మెట్ల కాడ స్వామి, ఇక్కడ మహామఠం ముందు స్వామి జై బోలో గణేష్ మహారాజ్ కి. గురువు గారు ఆజ్ఞతోటి భజన కార్యక్రమాన్ని ప్రారంభించుకుంటారు. స్వామి శరణం. గురువు గారికి పాదాభివందనాలు స్వామి. దయచేసి సిస్టానికి, సౌండ్ సిస్టానికి అడ్డం ఉండదు, బాక్సర్ కాడ అడ్డం ఉండదు. ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్కరు ఆశీర్వాదం కావాలి స్వామి. స్వామి అయి శరణమయ్యప్ప. జై బోలో గణేష్ మహారాజ్ కి జై బోలో గణేష్ మహారాజ్ కి.
అది లాక్ అయిపోతుంది. కూర్చోండి లేదా పక్కకు ఉండండి.
స్వామి శరణం.